ఇస్రాయేల్లో జరిగిన ఈ ఘటన ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇలా జరుగుతుందని ఎవరూ ఊహించి ఉండరు. ఇస్రాయేల్ భారత్కు అత్యంత మిత్రదేశమన్న విషయం మనకు తెలిసిందే. భారత్ ఎప్పుడు కష్టాల్లో ఉన్నా ఆదుకోవడానికి ముందుండే దేశం ఇస్రాయేల్. ఈ ఇస్రాయేల్ కొన్ని నెలల క్రితం మా దేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరియు రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ కొరకు భారతీయ స్కిల్డ్ వర్కర్స్ అవసరం ఉందని చెప్పి ప్రకటన విడుదల చేసిన విషయం తెలిసిందే. దీంతో దాదాపు పదహారు వేల మంది భారతీయ కార్మికులు ఇస్రాయేల్కి వెళ్లి అక్కడ పనిచేస్తున్నారు. అయితే ప్రస్తుతం ఇస్రాయేల్లో పనిచేస్తున్న భారతీయ కార్మికులు మొత్తం ఫిలిస్తీనీ కార్మికుల ప్లేస్ని రీప్లేస్ చేసేశారు. యుద్ధంతో అట్టడుగుతున్న ఇస్రాయేల్ దేశంలో పనిచేస్తున్న దాదాపు పదహారు వేల మంది భారతీయ కార్మికులు తమ సత్తా ఏమిటనేది ఇస్రాయేల్కి చూపించారు. అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడున హమాస్ ఇస్రాయేల్పై భీకర దాడులు చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ భీకర దాడుల తర్వాత ఇస్రాయేల్ తమ దేశ సంరక్షణ కొరకు ఫిలిస్తీనీ కార్మికుల్ని బ్యాన్ చేసింది. ఫిలిస్తీనీలోని గాజా మరియు వెస్ట్ బ్యాంక్ నుంచి వస్తున్న కార్మికులు చాలా సంవత్సరాలుగా ఇస్రాయేల్లో పనిచేస్తున్నారు. ఆ తర్వాత జరిగిన హమాస్ దాడుల తర్వాత వీరి ప్లేసులో భారతీయ కార్మికుల్ని తీసుకోవాలని ఇస్రాయేల్ నిర్ణయం తీసుకుంది. కేవలం పదహారు వేల మందిని తీసుకోవడం అన్నది స్టార్టింగ్ మాత్రమే. ఇంకా భవిష్యత్తులో ఈ సంఖ్యను పెంచే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మన వాళ్ల పనితీరు అలాంటిది. మరి మన దేశంలో టాలెంట్కి కొదవలేదు, బోలెడంత టాలెంట్ ఉంది. కానీ మన దేశంలో వారి టాలెంట్ని నిరూపించుకునే అవకాశం లేక అవకాశం వచ్చిన చోట వారి టాలెంట్ని నిరూపించుకుంటున్న పరిస్థితి. అచ్చం ఇలాగే ఇస్రాయేల్లో కూడా జరిగింది. ఇప్పుడు ఇస్రాయేల్లో పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీలు, పెద్ద పెద్ద ఇన్వెస్టర్లు ఇప్పుడు భారతీయ కార్మికులే కావాలని అంటున్నారు. భారతీయ కార్మికులపై ఇస్రాయేల్కి పెద్ద ఎత్తున భరోసా కలిగింది. ఇది మన భారతీయ కార్మికుల విజయం. మన భారతీయ కార్మికులు ఇస్రాయేల్ రోడ్లపై సత్తా చాటడమే కాక ఇస్రాయేల్ ఆర్థిక వ్యవస్థ కూడా మన దమ్మేంటో చూపించారు. స్టోరీ ఇక్కడికే ఎండ్ అవ్వలేదు. అసలు సిసలైన స్టోరీ ఇంకా ముందుంది. రానున్న రోజుల్లో ఇస్రాయేల్లో ఇంకా దాదాపు యాభై వేల నుంచి లక్ష మంది భారతీయ కార్మికులు పనిచేయడాన్ని మనం చూడబోతున్నాం. త్వరలోనే ఇస్రాయేల్ వర్క్ ఫోర్స్ మొత్తం మన భారతీయ కార్మికులతోనే నిండిపోనుంది. ఇస్రాయేల్ ఒకటి గట్టిగా అనుకుంది. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ మరియు సౌదీ అరేబియా లాంటి దేశాల్లో ఎక్కువ శాతం మంది భారతీయ కార్మికులే పనిచేస్తున్నారు. అక్కడే భారతీయ కార్మికుల ద్వారానే మెజార్టీ కంపెనీలు నడుస్తున్నాయి. ఆ దేశాల వల్ల అయింది మన వల్ల ఎందుకు కాదని చెప్పి ఇస్రాయేల్ అన్ని రంగాల్లోకి భారతీయ కార్మికులను తీసుకోవాలని ఆలోచిస్తోంది. ఇది భారతీయ స్కిల్డ్ వర్కర్స్కి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక్కసారి మన వాళ్ళకి అవకాశం వస్తే తప్పకుండా ఆ అవకాశాన్ని వందకు వంద శాతం ఉపయోగించుకుంటారు. ఏ దేశంలో పనిచేసినా ఆ దేశానికి మన భారతీయ వర్కర్స్ ద్వారా గొప్ప ప్రయోజనం కలుగుతుంది అనడంలో ఎటువంటి అనుమానం లేదు. అందుకు ఎప్పటినుంచో భారతీయ వర్కర్స్ పనిచేస్తున్న దేశాలైన Saudi Arabia, United Arab Emirates దేశాలకి ప్రయోజనం కలిగినట్టుగానే ఇస్రాయేల్ కూడా రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ప్రయోజనం కలిగే అవకాశం ఉంది.
ఇస్రాయేల్ తమకు కలుగుతున్న ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకుని భారతీయ వర్కర్స్ని కేవలం కన్స్ట్రక్షన్ మరియు రియల్ ఎస్టేట్ రంగాలకే పరిమితం చేయకుండా ఇస్రాయేల్కి ఒక గ్రాండ్ ప్లాన్ని డిజైన్ చేసింది. ఇస్రాయేల్ యొక్క ఈ గ్రాండ్ ప్లాన్ ప్రకారం కేవలం ఈ కన్స్ట్రక్షన్ మరియు రియల్ ఎస్టేట్ రంగాల్లోనే కాకుండా హెల్త్ కేర్, టెక్నాలజీ, ఇంకా కార్మికుల అవసరం ఉన్న ఏ ఇతర రంగాల్లో అయినా సరే మొత్తం అన్ని రంగాల్లో భారతీయ కార్మికులతో నింపాలని నిర్ణయం తీసుకున్నారు. దీంతో భవిష్యత్తులో ఇస్రాయేల్ మొత్తం భారతీయ కార్మికులతోనే నిండిపోనుంది. ఇస్రాయేల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మంచిగా అనిపిస్తున్నా ఇలా పెద్ద మొత్తంలో ఇస్రాయేల్కి వెళ్లడం అనేది భారతీయ కార్మికులకి మంచిదా కాదా అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. ఇస్రాయేల్లో భారతీయ కార్మికులు కేవలం పనిచేయడం లేదు, ఇస్రాయేల్ ఆర్థిక వ్యవస్థ అభివృద్ధికి పెద్ద ఎత్తున ప్రోత్సాహం అందిస్తున్నారు. ఇంతటి కష్టమైన పరిస్థితులున్నా సరే భారతీయులు ఆ కష్టతరమైన పరిస్థితుల్ని చక్కటి అవకాశంగా మార్చుకుని ఆ కష్టతరమైన పరిస్థితుల్ని పూర్తి స్థాయిలో మార్చివేస్తారు. అలాంటి అత్యంత గొప్ప సత్తా కలిగిన వారు మన భారతీయులు. ప్రస్తుతం ఇస్రాయేల్ పరిస్థితి ఎలా ఉందంటే ఇరాన్తో మళ్లీ ఏ క్షణమైనా యుద్ధం జరిగే అవకాశమున్నా ఏమాత్రం భయం లేకుండా దాదాపు పదహారు వేల మంది భారతీయ కార్మికులు పనిచేస్తున్నారు. అయితే అక్కడ పనిచేస్తున్న భారతీయులు ఇస్రాయేల్ గురించి చెబుతున్న మాటలు ఇప్పుడు పెద్ద ఎత్తున ఇంట్రెస్టింగ్గా మారాయి. మన భారతీయ కార్మికులు ఇస్రాయేల్ డిఫెన్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటుందని, మెజార్టీ బాంబు దాడులు గాల్లోనే పేలిపోతాయని, కింద పడి మనుషులు గాయపడే పరిస్థితులు చాలా తక్కువని వారు చెబుతున్న పరిస్థితి. అంతేకాక ఏదైనా శత్రుదేశం నుంచి దాడులు జరిగే పరిస్థితులు ఉంటే ముందుగా దేశం మొత్తం సైరన్ని మోగిస్తారని, ఆ సైరన్ మోగగానే మేమందరం దగ్గరలో ఉన్న సేఫ్ షెల్టర్లలోకి వెళ్ళిపోతామని భారతీయ కార్మికులు తెలిపారు. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ప్రతి ఒక్క సిటీలో ఖచ్చితంగా ఒక బాంబు షెల్టర్ ఉంటుంది. ఒక్కసారి సైరన్ మోగగానే అందరూ అందులోకి వెళ్ళిపోతారు. ఆ తర్వాత సైరన్ ఆగిపోగానే ఎటువంటి భయం లేకుండా కార్మికులు తిరిగి వర్కుని ప్రారంభిస్తారు. అందుకే ఇప్పటివరకు ఇస్రాయేల్కి వెళ్లిన ఏ భారతీయ కార్మికుడు కూడా ఇస్రాయేల్ యొక్క శత్రు దేశాల దాడుల్లో మరణించలేదు, కనీసం గాయపడలేదు కూడా. అంతటి పవర్ఫుల్ డిఫెన్స్ సిస్టమ్ ఇస్రాయేల్ది. అయితే ఇప్పుడు ఇస్రాయేల్కి ఇంత పెద్ద ఎత్తున భారతీయ కార్మికుల అవసరం ఎందుకు వచ్చింది అనే ప్రశ్నకి సమాధానం అనేది చాలా సులువు. ఎందుకు భారతీయ కార్మికులు ఇస్రాయేల్కి అవసరమంటే ఇస్రాయేల్ యొక్క అతి ముఖ్యమైన ప్రదేశాల్లో పెద్ద ఎత్తున ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మరింత పెద్ద రేంజ్కు తీసుకెళ్లాలని ప్లాన్ చేస్తోంది. అందుకే ఇంతగా భారతీయ కార్మికుల అవసరమనేది ఇస్రాయేల్కి ఏర్పడింది. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే యుద్ధం ద్వారా సిరియా నుంచి తీసుకున్న భూభాగంలో పూర్తి స్థాయిలో ఆ ల్యాండ్ ఇస్రాయేల్కి అందుబాటులోకి వచ్చేసరికి అక్కడి వాళ్ళు ఉండడానికి ఇల్లు మరియు ఇతర అభివృద్ధి కొరకు ముందస్తుగానే ప్లాన్ చేస్తోంది. అందుకే పెద్ద ఎత్తున ఇటువంటి ప్లాన్ చేయడం వల్ల భారీగా కార్మికుల అవసరం అనేది ఏర్పడింది. అందుకే ఇస్రాయేల్ భారీగా భారతీయ కార్మికులను నియమించుకుంటోంది. ఇస్రాయేల్ వేసుకున్న ఈ గ్రాండ్ ప్లాన్ కనుక అమలైతే ఇస్రాయేల్ ఆర్థిక వ్యవస్థ అనేది మరో రేంజ్కు చేరుకోవడం ఖాయం. జియో పొలిటికల్గా చూసుకుంటే ఇస్రాయేల్ అనేది అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగాలని భావిస్తున్న పరిస్థితి.
ఇస్రాయేల్లో భారతీయ కార్మికులు పనిచేయడం ద్వారా భారత్లో పెద్ద ఎత్తున విదేశీ మారక ద్రవ్య నిల్వలు పెరుగుతున్నాయి. ఇప్పటికే ఇస్రాయేల్ నుంచి నూట ముప్పై అరబ్ డాలర్ల విదేశీ మారక ద్రవ్య నిల్వలు చేరుకున్నాయి. ఇంకా రానున్న రోజుల్లో ఇస్రాయేల్లో పనిచేసే భారతీయ కార్మికుల సంఖ్య కూడా భారీగా పెరిగే అవకాశం ఉంది. ఇటు విదేశీ మారక ద్రవ్య నిల్వలు భారీగా పెరగడంతో పాటు ఇస్రాయేల్ యొక్క ఆర్థిక వ్యవస్థ కూడా భారీగా పుంజుకునే అవకాశం ఉంది. దీంతో పాటు భారీగా విదేశీ మారక ద్రవ్య నిల్వల రాకతో భారత ఆర్థిక వ్యవస్థకు కూడా ఎంతో కొంత మేలు జరిగే అవకాశం ఉంది. రానున్న రోజుల్లో దాదాపు లక్ష మంది భారతీయ కార్మికులు ఇస్రాయేల్లో పనిచేయబోతున్నారు. అయితే దీనివల్ల భారత్కు ఏం లాభం ఉంటుంది అనే ప్రశ్న అందరికీ వస్తుంది. భారత్కి ఏం లాభం జరుగుతుంది అంటే ఇస్రాయేల్ హామీ ఇచ్చిన దాని ప్రకారం ఇస్రాయేల్ యొక్క పెద్ద పెద్ద ఇన్వెస్టర్లు త్వరలోనే పెద్ద ఎత్తున సెమీ కండక్టర్ రంగంలో పెట్టుబడులు పెట్టబోతున్నారు. భారత్ కనుక సెమీ కండక్టర్ చిప్ హబ్గా తయారైతే భారత్తో కలిసి ఇస్రాయేల్ పార్ట్నర్షిప్ చేసుకుని ఈ ఫీల్డ్లో మిగతా దేశాలకి గట్టి పోటీ ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ఇస్రాయేల్కు చెందిన పెద్ద కంపెనీ అయిన టవర్ సెమీ కండక్టర్ భారత్లో ఇంటిగ్రేటెడ్ సెమీ కండక్టర్స్ని తయారు చేయడం కోసం కొన్ని వేల అరబ్ డాలర్ల పెట్టుబడులు పెట్టడానికి సన్నాహాలు చేస్తున్న పరిస్థితి. ఈ రకమైన పెట్టుబడుల ద్వారా భారత్లో నిరుద్యోగులకి పెద్ద ఎత్తున ఉద్యోగాలనేవి వచ్చే అవకాశం ఉంది. అంతేకాక ఇస్రాయేల్కి సంబంధించిన అడ్వాన్స్ టెక్నాలజీని పెద్ద ఎత్తున నేర్చుకునే అవకాశం అనేది దక్కుతుంది. భారతీయ కార్మికుల కష్టం వల్ల కేవలం ఇస్రాయేల్ ఆర్థిక వ్యవస్థ పెద్ద ఎత్తున పుంజుకోవడమే కాక భారత్ కూడా ముఖ్యంగా రెండు విషయాల్లో భారీగా లాభం జరుగుతోంది. మొదటిది, ఇస్రాయేల్లో భారతీయ కార్మికులు పనిచేయడం ద్వారా భారత ఆర్థిక వ్యవస్థకు లాభం జరగడం కాగా, రెండోది ఇస్రాయేల్ పార్ట్నర్షిప్ వల్ల భారత్లో టెక్నాలజీ మరియు ఇన్నోవేషన్ అనేది కొత్త పుంతలు తొక్కే అవకాశం ఉంది. ఇదంతా జరగడానికి భారత్ మరియు ఇస్రాయేల్ మధ్య ఉన్న స్నేహమే ప్రధాన కారణం. ఇస్రాయేల్ యొక్క ప్లాన్ని మనం గమనించినట్టయితే వాళ్ళు వచ్చే ఐదు నుంచి పదేళ్లలో తమ దేశాన్ని ఎలా మార్చాలనుకుంటున్నారనే దానిపై చాలా క్లారిటీతో ఉన్నారు. ఆ క్లారిటీ ఉండడం ద్వారానే భారతీయ కార్మికులకి ఇస్రాయేల్లో పెద్ద ఎత్తున ఉపాధి దొరుకుతోంది. భారత్కు కూడా భారీగా లాభం జరుగుతోంది. ఏది ఏమైనా భారతీయ కార్మికులు ఇస్రాయేల్లో పనిచేయడం ద్వారా భారత్కు భవిష్యత్తులో ఇంకెంత లాభం జరుగుతుందనేది వేచి చూడాల్సి ఉంది. మరి ఇస్రాయేల్లో భారతీయ కార్మికులు పనిచేయడాన్ని మీరెలా చూస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.